సో ముందుగా మనమైతే ఇక్కడ థ్రెడ్ పెట్టేసుకున్నాం కదా. సో ఇప్పుడు ఈ RRR machine మీద థ్రెడ్ ఎలా ఫిల్ చేసుకోవాలో చాలా మందికి అయితే తెలియదు. సో మనం ఈ వీడియోలో అయితే పూర్తి డీటెయిల్గా చెప్తాను చూడండి. ముందుగా మనకి ఇక్కడైతే 3 హోల్స్ కనిపిస్తుంది కదా, ఈ 3 హోల్లో మనం ఫస్ట్ థ్రెడ్ని అనేది ఇన్సెక్ట్ చేసుకోవాలి. సో ఇలా థ్రెడ్ని ఫస్ట్ హోల్లో ఇలా పెట్టేసుకొని బయటికి తీసుకోవాలి. నెక్స్ట్ సెకండ్ హోల్లో పెట్టకుండా థర్డ్ హోల్లో మనం థ్రెడ్ని అనేది ఫిల్ చేసుకోవాలి. ఈ 2 హోల్స్లో ఫిల్ చేసుకున్న తర్వాత ఇక్కడ ఒక పాయింట్స్ దగ్గర మనం థ్రెడ్ని ఇలా ఫిల్ చేసుకొని ఈ వీల్లో చుట్టేసుకోవాలి. నెక్స్ట్ ఈ థర్డ్ హోల్లో ఇలా థ్రెడ్ని ఫిల్ చేసుకొని నెక్స్ట్ ఏదైతే ఈ వీల్ కనిపిస్తుందో వీల్కి ఇలా చుట్టేసుకున్న తర్వాత, సో ఇక్కడ మనం థ్రెడ్ని వీల్లో చుట్టేసుకున్న తర్వాత ఈ పాయింట్ని థ్రెడ్కి ఇలా గట్టిగా ప్రెస్ చేస్తే ఆటోమేటిక్గా ఫిల్ అవుతుంది. నెక్స్ట్ ఈ పాయింట్లో ఇలా ఫిల్అప్ చేసుకొని థ్రెడ్ని ఇలా తీసుకొని నెక్స్ట్ ఈ పాయింట్ దగ్గర మనం థ్రెడ్ని ఇలా పెట్టేసుకున్న తర్వాత, సో నెక్స్ట్ ఈ పాయింట్లో మనం దీన్ని ఎలా అయితే స్ప్రింగ్ ఉందో స్ప్రింగ్లో ఇలా పెట్టేసుకున్న తర్వాత నీడిల్లో మనకి ఏదైతే హోల్ ఉంటుందో ఆ హోల్లో లెఫ్ట్ సైడ్ నుంచి రైట్ సైడ్కి థ్రెడ్ని మూవ్ చేసుకోవాలి. ఇలా మూవ్ చేసుకున్న తర్వాత కరెక్ట్గా థ్రెడ్ అనేది ఫిల్ అయింది. కింద మనం బాబిన్ కేస్ పెట్టాం కదా, దానికి ఫస్ట్ నీడిల్ని ఇలా కిందకి తీసుకెళ్ళి పైకి తీసుకొస్తే ఆటోమేటిక్గా థ్రెడ్ అనేది కరెక్ట్ పాయింట్లో వచ్చేస్తుంది మనకి. సో ఈ థ్రెడ్ని ఏం చేస్తామంటే ప్రెజర్ ఫుట్టర్తో బ్యాక్ సైడ్ ఇలా పెట్టేసుకొని క్లోజ్ చేస్తాం. సో మనకి మిషన్ అనేది కరెక్ట్గా ఫిల్ చేసుకున్నాం.